కోసం మన కోసం మనమే పోరాటం చేయాలి. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఒక్కసారి చూడుర్రి, నిన్న ఏది శుక్రవారం టీజీపీఎస్సీ ముట్టడిలో పాల్గొని పోలీసుల చేతిలో గాయపడిన విద్యార్థి విభాగం నాయకుడు తల పగిలిపోయింది ఇడగొడితే. ఏ తల్లి ఏ తల్లి కన్న బిడ్డనో ఆ తల్లన్న పాపం పెంచినన్ని రోజులు గోరుముద్దలు పెట్టి ఏ రోజు కూడా ఎంత తప్పు చేసినా ఏమన్నా కూడా అల్లారు ముద్దుగా ప్రేమతో కౌగిల్లోకి తీసుకొని తన కొడుకును ముద్దాడింది కావచ్చు. కానీ తెలంగాణ తల్లి ఇక్కడ ఈ రాష్ట్ర తెలంగాణ తల్లి విముక్తి కోసం అంటే యువత కోసం పోరాటం చేస్తున్న విద్యార్థి నాయకుడి ఒంటి మీద గాయాలవ్వడంతో పాటుగా రక్తం కళ్ళ చూసిల్లు పోలీసులు. మరి అంత యువత అంటే అంత కోపం ఎందుకో నాకు ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. ఇదే యువత లేకపోతే ఈరోజు తెలంగాణలో పూర్తి స్థాయిలో పోలీసులు తిరిగే లగ్జరీ లైఫ్ను ఇచ్చింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. దానికి మూలమెవరు? తెలంగాణ ఉద్యమకారులు. ఆ ఉద్యమకారులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ మీద కూడా లాఠీలు రులిపించి రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించి బాష్పవాయువు ప్రయోగం చేసి ఆఖరికి వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాల పాటు సుదీర్ఘంగా కూడా అద్భుతంగా కూడా పరిపాలన చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఒంటి మీద గాయాలు చేసి వాళ్ళ రక్తాన్ని కళ్ళ చూసి వీళ్ళందరూ కూడా ఆ ఏంది అంటే ఆనందపడుతున్నారు. మరి దేని ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడం కోసమో నాకైతే అర్థం కాదు. కానీ విద్యార్థుల మీద లాఠీలు చేసి వాళ్ళ ఒంట్లల్లో రక్తం కళ్ళ చూడమని మరి ఏ న్యాయస్థానం చెప్పింది, ఏ రాజ్యాంగం చెప్పింది, ఏ ముఖ్యమంత్రి గారు చెప్పిరు, మరి ఏ మంత్రులు చెప్పిలో అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు చూడండి, నిన్న మిత్రుడికి ఇక్కడ తలకు బా బలమైన గాయమై రక్తం ఇట్లా గారుతుపోతా ఉన్నది. దేనికోసం అండి ఇది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎవరి కోసం ఇదంతా? తాను చేస్తున్న పోరాటం ఎవరి కోసం? ఈ తెలంగాణలో ఉండే నలభై లక్షల మంది కోసం కాదా? ఈ తెలంగాణ ప్రాంతం కోసం కాదా? తన పోరాటం అనేది అమోఘం. నిజంగా కూడా గాయపడ్డా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు నేను గుండెకు హద్దుకున్నారు. ఆనాడే మనం నిర్బంధాలను చూసాం. అంతకంటే నిర్బంధం ఏముంటుంది? పోతే పోతాయి ప్రాణాలు, కానీ ప్రాణం పోక ముందుకు, మన శ్వాస ఆగ ముందుకు, మన గొంతులో చివరి క్షణం శ్వాస ఉన్నప్పుడు మన మీద ఎదురుదాడి చేసిన ప్రాణం కూడా లెక్క సరి చేయాలి కదా. ఆలోచించుకోండి. మనందరం కూడా ఇగో చూడురే, అసలు తెలంగాణలో కంచెలే లేవు, కంచెలే రావు అని చెప్పిండు ఓ మహానుభావుడు. ఏ లేదు లేదు, తెలంగాణ అంటే ప్రజాస్వామ్య తెలంగాణ, కంచెలు ఉండవు. ఇక్కడ ముఖ్యమంత్రిని ఎప్పుడైనా కలవచ్చు, మంత్రులను ఎప్పుడైనా కలవచ్చు, మీ హక్కులకు ఎలాంటి భంగం వాటిలేదు, మీరు మీరు నిరసన చేసుకోవచ్చు, రాస్తారోకో చేసుకోవచ్చు, అలాంటి అద్భుతమైన పాలన అందిస్తామని ఒక మహనీయుడు చెప్పిండు. ఆయన పేరే ఎనుముల రేవంత్ రెడ్డి గారు. పాపం ఆయన చెప్పినప్పుడు తెలంగాణలో ఉన్న చాలామంది ఆ క్షణం సంతోషపడ్డారు. నాకు అనిపించింది ఇది ఇదేదో కథ ఉన్నది, దీని వెనుక పెద్ద పంచాయతీ ఉంటుంది అనుకున్నా. అదే జరిగింది. ఏంది? అధికార దాహం కోసం మేము ఎన్నైనా వాగ్దానాలు చేస్తాం, అధికార దాహం కోసం మేము ఎన్నైనా చెప్తాం, అధికారం కోసం మేము ఏమైనా చేస్తాం. చేసిర్రు, అన్నీ చేసిర్రు. వాళ్ళ దగ్గర ఉన్న సకల కళలన్నీ కూడా మొత్తం ప్రయోగించరు. ఒక సినిమా యాక్టర్ కూడా ఇంత అద్భుతంగా యాక్ట్ చేస్తాడో లేదో కానీ నిజ జీవితంలో రాజకీయ నాయకుడిగా సక్సెస్ అయిపోయారు. అయిపోయిన తర్వాత ఏమైపోయింది అంటే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నేల కొరిగినాయి. ఆఖరికి ఇక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ కమిషన్ అండి, ఏది నిరుద్యోగుల మార్చి నేపథ్యంలో హైదరాబాద్లోని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం వద్ద నిలువెత్తు భారీ గేట్లు, గ్రిల్స్తో పోలీసులు సృష్టించిన ఇనప కూడా ఇది. బాహుబలి సినిమా చూసిన వాళ్ళందరికీ గుర్తుంటుంది. ఒక రోపు, సెకండ్ రోపు, ఇంకో రోపు. ఇప్పుడు అదే అయిపోయింది ఈ తెలంగాణలో. అంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరగబడ్డ తెలంగాణ, రేవంత్ రెడ్డి మీద, రేవంత్ సర్కార్ మీద తిరగబడ్డ తెలంగాణ చెప్తున్నా కదా. దీనికోసమా మనం మార్పు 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 అంటూ తెచ్చుకున్నది? ఒకసారి చూడాలి, మేమేమన్నా టెర్రరిస్ట్లమా?